హలో అండి, ఇప్పుడు ఈ సీజన్లో కాగడా మల్లె పూలు ఎక్కువ వస్తున్నాయి కదా, అవి చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఈ పూలు ఏం చేస్తానంటే రెండు రకాలుగా గుచ్చుకున్నాను. కట్టడం కంటే కడితే కూడా బాగానే ఉంటాయి, కానీ కొందరు కట్టడానికి రాని వాళ్ళు, పూలు కట్టడం రాని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక సూదికి దారం ఎక్కించుకొని తెల్ల దారాన్ని, మిషన్ దారం కంటే లావుగా ఉండే పూలమాల కట్టే దారమే బాగుంటుంది. ఇది ఇది ఒక రకం అన్నమాట. అలా గుత్తిలాగా కొంచెం కొంచెం ఒక పది పది పూల తర్వాత ముడేసుకుంటూ గుచ్చుకున్నాను. ఇంకోటి ఈ పెద్ద మాలేమో దుర్గమ్మకు వేయడానికి ఇది పెద్ద మాలగా గుచ్చామన్నమాట. కాడలకి మధ్య భాగంలో గుచ్చి ఇది ఈ పెద్ద మాల అన్నమాట ఇది. తర్వాత చిన్న చిన్నవి మళ్ళీ కొంచెం మాలేమో చిన్న ముక్కలు కట్టాను. ఈ పూలు చాలా తాజాగా ఉన్నాయని ఈ పూలు, కాగడా మల్లె పూలు.